దేవుని యొక్క ఆశీర్వాదమే పొందాలని కోరుకుంటే, దేవుని ద్వారా స్వస్థత పొందాలని కోరుకుంటే, దేవుని ద్వారా దీవించబడాలని కోరుకుంటే, సైన్యములకు అధిపతి యగు దేవుడు నీకు మేలు చేయాలని నీవు ఆశపడితే నువ్వు ఎక్కడికి రావాలో తెలుసా? తిన్నగా ఆయన దగ్గరకు రావాలి. చాలామంది ఎరుగక, తెలిసని నేను అనుకోను కానీ తెలియకనే దేవుని సన్నిధానానికి రారు, దేవుని సమ్ముఖమునకు రారు, ఆయన మందిరంలోనికి రారు. రాకపోవడం వలన నువ్వు సాధించేది ఏముంటుంది చెప్పు? ఏమీ ఉండదు. దేవుని వాక్యం బోధిస్తుంది, ప్రపంచాన్ని నిర్మించిన దేవుడు తన నామముందు విశ్వాసం ఉంచే ప్రతి వారిని ఆయన దీర్ఘాయుష్మంతులుగా నింపుతాడని వాక్యం బోధిస్తుంది. హల్లెలూయా. అందుకని అంటాడు, సైన్యములు ఆయన దగ్గర ఉన్నాయి, అయితే నీకేం కావాలి, నీకే రకమైన సహాయం కావాలి, నీకేం కావాలో అడుగు అని అంటున్నాడు దేవుడు. అందుకని ఇక్కడ అంటాడు ఎనభై ఒకటవ అధ్యాయంలో పదవ వాక్యంలో మూడవ లైను,
నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను.
నీ నోరు బాగుగా తెరువుము. బాగుగా తెరువు అని అంటే నువ్వు మంచి విషయాలను అడుగు, అదే నీ నోరు తెరవడం అంటే. నీకే మేలు కావాలో అడుగు, అడిగితే నీవు నోరు తెరిస్తే నేను దానిని నింపెదను అన్నాడు. దాని అర్థం ఏంటంటే మళ్ళా నువ్వు అడిగే పని లేకుండా నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. నువ్వు ఆశీర్వదించబడతావు. ఈరోజు దేవుని సన్నిధికి నడిపింపబడిన మీరందరూ కేవలం ఆశీర్వాదం కొరకే దేవుని సన్నిధానానికి నడిపించబడ్డారు. మీరు దీవించబడతారు, మీ పిల్లలు కూడా దీవించబడతారు దేవుని వాక్యాన్ని బట్టి. అవును, చాలామంది తల్లులు తమ పిల్లల క్షేమం కోసమే ప్రయాసపడుతూ ఉంటారు. చాలామంది తండ్రులు తమ బిడ్డల అభివృద్ధి కోసం కష్టపడుతూ ఉంటారు. దేవుని వాక్యం బోధిస్తుంది, చాలా అద్భుతమైన మాట చెప్తూ ఉన్నాడు. మీరు మీ నోరు తెరిచి నీకు ఆరోగ్యం కావాలా, నువ్వు ఆరోగ్యం అని అడుగు, ఆయన నీకు అద్భుత రీతిలో సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో అక్టోబర్ ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.
నంద్యాలలో అక్టోబర్ ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. మార్కాపురంలో అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మాచర్లలో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. డోన్లో అక్టోబర్ పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నరసరావుపేటలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
గుంటూరులో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
పాలకొల్లులో October ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, Srinivasa deluxe road, bus stand వెనుక, పాలకొల్లు.
ఆదోనిలో అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. ఏలూరులో అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
మా ఆయనకి షుగర్ వచ్చింది, ఐదు వందలు ఉంది, మాకు తెలియదు. పెద్ద పుండు అయిపోతే మందులు వాడిన తర్వాత అయ్యగారికి దగ్గరికి తీసుకొచ్చాము. పుండు చూసి ప్రేయర్ ఆయిల్ రాసి అయ్యగారు ప్రార్థన చేస్తానమ్మా తగ్గిపోద్ది అన్నారు. తగ్గిపోయింది. ఇప్పుడు
ఏది మీకు ఎక్కడొచ్చింది పుండు?
నాన్నగారు ప్రేయర్ చేశారు.
కనపడుతుందా మీకు? ఎంత ఉండేదమ్మా పుండు?
ఎంత ఉంది అప్పుడు అయ్యగారు ప్రేయర్ చేసినప్పుడు ఎంత ఉండే, ఎర్రగా పెద్దగా ఉంది. ప్రేయర్ ఆయిల్ పోసారు అయ్యగారు. పోసి ప్రార్థన చేసి తగ్గిపోద్దమ్మా నేను ప్రార్థన చేస్తాను వెళ్ళండి అన్నారు. తగ్గింది.
ఇప్పుడు మాను పట్టేసింది. గట్టిగా చప్పలు కొట్టి ప్రభుని కనపరుద్దాం.